హలో, నమస్తే అండి. నేను Barati bavani నుంచి మాట్లాడుతున్నానండి. ఇవాళ అమావాస్య అండి. లక్ష్మీదేవిని ఇష్టమైన పూజలు చేసుకునే రోజు అండి ఇది. ముత్తైదులందరూ పూజ చేసుకుంటారు. అలాగే మా కుల దేవత సత్యాభవాని అండి. ఆమె కూడా ఈ పూజ అంటే మాకు చాలా అమ్మవారికి ఇష్టం అండి. అలా కొలుచుకుంటున్నామండి. ఇవాళ అమ్మవారి సంతానం ఇచ్చే సౌభాగ్య లక్ష్మిగా మేము పూజించుకుంటామండి. పొంగల్ అవి పెట్టేసి అమ్మకి నైవేద్యం పెట్టి అమావాస్య రోజు చేస్తే అమ్మవారికి చాలా ఇష్టం. చాలా అమ్మవారు సంతానం ఇచ్చే తల్లి అండి సత్యభవాని అంటే మా ఇంటి కుల దేవత అండి. సంతానం లేని వాళ్ళు మొక్కుంటే సంతానం ఇచ్చే తల్లి అండి. మాకు బాగా నమ్మకం అండి కుల దేవత అంటే. సంవత్సరానికి ఒకసారి కొలుచుకుంటామండి. ఇవాళ అమావాస్య అని చెప్పి అమ్మకి ఇష్టమైన రోజు, మాకు అన్ని మంచి జరగాలని. మా ఇంట్లో కూడా పిల్లల పేర్లు కూడా సత్యభవాని అని పెట్టుకుంటామండి. ఆ తల్లికి అసలు న్యూస్ అనేది తగలకూడదండి. అంత పవిత్రమైన తల్లి అండి. అసలు ఆ దగ్గరికి కూడా న్యూస్ రానివ్వండి. అట్లా పూజ చేసుకోవాలి. సత్యభవాని అంటే న్యూస్ తగలదండి. గురువారం ఎక్కువ చేస్తారండి. అమావాస్య గురువారం లక్ష్మీ అమావాస్యానికి గుర్తుగా ఆ తల్లి కూడా, అందుకని ఆ పూజ చేసుకుంటామండి. Thanks అండి చూసినందుకు. మీకు కూడా ఆయురారోగ్యాలు భగవంతుడు ఆ తల్లి కటాక్షం ఉండాలండి. సత్యభవాని సబ్స్క్రైబ్ చేయండి. ఆ సత్యభవాని కటాక్షం ఉండాలి.
కదా.
చూసిన వాళ్ళందరికీ ఆ అమ్మవారి అనుగ్రహం ఉండాలి.
వైరల్ కాదు.
పిల్లలు లేని వాళ్ళ పిల్లలు కలగాలని చెప్పి నేను సంతోషంగా మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటున్నానండి.
घंटा मार।
నమస్తే అండి. Thanks అండి చూసినందుకు.